Hi viewers, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మన జగన్మోహన్ రెడ్డి సర్కారు ఏవైతే నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అంటూ, నా చిన్న ఉద్యోగులు అంటూ అసలు అంతా నా వల్లే, అందరికీ నేనే మంచి చేస్తానన్నట్టు ఫీల్ అవుతూ ఉంటారు. కానీ సిచ్యువేషన్ ఎలా ఉంది ఈరోజు? మున్సిపల్ కార్మికులు చేస్తున్న సమ్మె వల్ల చెత్త ఎక్కడిదక్కడ నిలిచిపోయి అసలే కరోనా తలలాడుతుంటే సరికొత్త సమస్యలకి ఇప్పుడు కారణం కాబోతోంది. లేనిపోని రోగాలు వచ్చేలా ఉంది. నిన్న మొన్న ఎక్కడ హడావుడి చేశారు కాసేపు మున్సిపల్ కమిషనర్ అని, వైసీపీ వాళ్ళు అని, ఏదో వాళ్ళు చెత్త ఎత్తేయటమైనా అబ్బే కాసేపు ఫోటోలు ఫోజులు అంతే. ఇప్పుడు ఆల్రెడీ అంగన్వాడీల సమస్యలకే పరిష్కారం కాల, సర్వశిక్ష అభియాన్ వాళ్ళ సమస్యల పరిష్కారం కాల, వాళ్ళకి ఇప్పుడు వీళ్ళు యాడ్ అయ్యారు, మరోవరు విఆర్ఏలు కూడా ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇప్పుడు ఏపీలో సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే, మరికొద్ది నెలల్లో 2-3 నెలలు ఎన్నికలు ఉండటం అన్నది సరంగా పక్కన పెడితే, ఈ 2-3 నెలల్లో ఈ జగన్మోహన్ రెడ్డి సర్కారు వీరి పట్ల వ్యవహరిస్తున్న విధానం వల్ల సామాన్య ప్రజలకు ఇబ్బందులు పడతా ఉన్నారు. ఏ రకంగా అంటే, నేను జస్ట్ మార్నింగ్ చెక్ చేశా, ఈ 108 వాహనాలు, 102 వాహనాలు, 104 వాహనాలు ఉన్నాయి. ఈ వాహనాలకు సంబంధించి నడిపే వాళ్ళు, అందులో పనిచేసే వాళ్ళకి సంబంధించి వారికి 3 నెలలకు జీతాలు లేవట మళ్ళా. సో దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? పేరుకి బటన్లోకి డబ్బులు ఇస్తానని చెప్పేసి అంటున్నారు, అది సామాన్య ప్రజానికానికి. వాళ్ళు తప్ప ఈ ప్రభుత్వంలో భాగమై పనిచేస్తున్న ఎవరైతే ఉంటారో, ఒక అంగన్వాడీల నుంచి పై ఆఫీసర్ల వరకు అంతా ఇబ్బంది పడుతూనే ఉన్నారు. ఆఫీసర్లు బయట కక్కలేక మింగలేక లోపల సైలెంట్గా ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు బయటకు వచ్చి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు, టీచర్లు నిరసన వ్యక్తం చేస్తున్నారు, అంగన్వాడీ నిరసన వ్యక్తం చేస్తున్నారు, ఇప్పుడు మున్సిపల్ కార్మికులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ఎవరైనా జగన్ పరిపాలన బాగుందన్నది ఆయన చుట్టూతో నలుగురు ఐదుగురు తప్ప, లేదన్నప్పుడు మన దగ్గరకు వచ్చేసి బూతులు తిడుతూ కామెంట్లు పెట్టేవాళ్ళు తప్ప. మరి ఇటువంటి మనిషిని మరలా ఎన్నుకునే సాహసం ఏపీ వాళ్ళు చేస్తారా చెయ్యరా అన్నది పక్కన పెడితే, ఇప్పుడు ఉన్నటువంటి సమస్యలు ఏవైతున్నాయో అవి త్వరగా తీర్చగలిగితే జగన్మోహన్ రెడ్డి గారు మెరుగైనటువంటి స్థానంలో గెలిచే అవకాశం అయితే ఉంటుంది.